హలో ఫ్రెండ్స్, ఒక చిన్న వీడియోతోటి మేము ముందుకు వచ్చేసాను. అదేంటో చూసేద్దామా? చూడండి, ఇక్కడ నా దగ్గర ఒక పెద్ద బాటిల్ ఉంటే ఆ బాటిల్ని ఈ విధంగా కట్ చేసుకొని చెట్టు మధ్యలో పెట్టేసుకున్నాను. అది చెట్టు మధ్యలో పెట్టుకున్న బాటిల్ ఎందుకని అంటే మనం కంపోస్ట్ని తయారు చేసుకుంటున్నాము. కంపోస్ట్ని మనం బకెట్లలో, సంచులలో అలా తయారు చేసుకుంటుంటాం కదా. అలా కాకుండా ఇప్పుడు ఇంకొక ఐడియాతోటి మనం తయారు చేసుకుంటున్నాము. అదేంటో ఈ వీడియోలో చూసేయండి, అర్థమవుతుంది. నా దగ్గర ఉండే ఎండు ఆకులు తీసి బాటిల్లో వేశాను. అలాగే బనానాలు కూడా, పాడైపోయిన బనానాలు ఉంటే అవి కూడా వేశాను. వేసిన తర్వాత మళ్ళీ మట్టి కప్పాను వాటిపైన. అలాగే కప్పిన తర్వాత నా దగ్గర పూజకు ఉపయోగించిన తర్వాత ఎండిపోయిన పువ్వులు ఉంటాయి కదా, అవి కూడా దాంట్లో పెట్టేశాను. అలాగే ఆకులు అన్నీ ఉంటే అవి కూడా పెట్టి మట్టితోటి మళ్ళీ ఒక లేయర్గా కప్పేశాను. కప్పేసుకునేది మనకి స్మెల్ రాకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలా రాకుండా ఇక్కడ లిడ్డులాగా కట్ చేసుకున్నా కదా, ఆ మూతని క్లోజ్ చేసేసుకోవాలన్నమాట. అదొక 2-3 మంత్స్కి లిక్విడ్ ఫామ్ లాగా అయిపోయి కంపోస్ట్కి తయారు కావడానికి ఉంటుంది కదా, ఆ టైంలో స్మెల్ రాకుండా మనకి ఆ లిక్విడ్ కూడా రూట్స్కి అందేలాగా మనం బాటిల్ని సెట్ చేసుకున్నాం అనమాట. అలాగే మన దగ్గర ఉండే చిన్న చిన్న బాటిల్స్ కూడా అక్కడక్కడ చెట్ల మధ్యలో పెట్టేసి ఈ విధంగా కంపోస్ట్ తయారు చేసుకోవడానికి ఉపయోగించుకుంటున్నాను. మీకు కూడా ఈ ఐడియా నచ్చుతుంది, ఎందుకు ఒకసారి ట్రై చేసి చూడండి. నాకైతే బాగా నచ్చింది. నచ్చితే like and share and comment.